ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్లు అంతవరకే పరిమితమైన మా dubbula కొలుపు కళాకారుల సోదరులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ జిల్లాల వాళ్ళే వచ్చిండ్రు. అంతే నాన్న? ఆసిఫాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్లోకే వస్తుంది. నేను చెప్పిన 100% అయ్యే మిత్రులారా. ఎందుకంటే నేను కింది దాకా వెళ్ళి అంత చూసి అవన్నీ మీ బాధలు, మీ కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు, నేను కూడా ఆ పునాది నుంచి వచ్చిన వాడినే కాబట్టి ఆ పునాది సమస్య, ఆ ఆ బాధలు, ఆ కష్టాలు అసలు నాకు నేను 25 సంవత్సరాల నుంచి ఈ మత్స్యకారుల రంగంలో పనిచేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువసార్లు అక్కడ ఆంధ్ర ప్రాంతంలో పోయినా, అక్కడ పోయినప్పుడు ఇక్కడ తెలంగాణలో జరిగిన వాస్తవంగా తెలంగాణకు జరిగిన అన్యాయంలో మన dubbula కొలుపు ఉమ్మడి రాష్ట్రంలో మన dubbula కొలుపులకు కూడా అన్యాయం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో అందరికీ జరిగిన అన్యాయం మనకు కూడా జరిగింది. అందుకని నేను కూడా గుర్తించలే. అంటే మా మత్స్యకారుల సోదరులలో ఒక dubbula కొలుపు అనుబంధంగా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేపలు పట్టేటోళ్ళు ఎంతమందో చేతులు ఎత్తురి? చేపలు పట్టేటోళ్ళు చూడు చూడు, అంతా 90% చేపలు పట్టేటోళ్ళు, 99%. అందుకోసం విషయం ఏంటంటే నేను ఒకవైపు మత్స్యకారులుగా, ఒకవైపు dubbula కొలుపు కళాకారులుగా ఇంతమంది నేను దూరమైన నా వృత్తికి దూరం అంటే మన సామాజిక వర్గాల వాళ్ళు కూడా కులం అంటే గొంతు కోసుకుంటారు, కులం అంటే ఓ మొత్తం. కానీ మన కుల సంఘాల నాయకులు ఇన్ని సంవత్సరాల సంధి ఉమ్మడి రాష్ట్రంలో ఒక dubbula కొలుపు మా వృత్తి ఉన్నది, మా కళ ఉన్నది అని ఈ ప్రభుత్వాలకు, ఈ పాలకులకు కనీసం వాళ్ళ చెవులల్లో కూడా వేసుకురాలేకపోయిన నాయకులు మన కుల సంఘాల నాయకులు. ఇంత దుర్మార్గం. కాబట్టి ఈరోజు మనం హైదరాబాద్లో మా dubbula కొలుపు కళాకారుల గుండె చప్పుడు, దుబ్బు మోత కొమ్ము కూత అనేటువంటి విధంగా రాష్ట్ర రాజధాని నగరంలో మన ధ్వని, మన యొక్క శబ్దాన్ని, మన దుబ్బు మోతను, మన కొమ్ము కూతను హైదరాబాద్ నగరంలో వినిపించాము. అదేవిధంగా రాష్ట్ర శాసనసభ ఎమ్మెల్యేల నుంచి కూడా మన ఎమ్మెల్యే అక్కడ వచ్చి ఆయన కూడా దుబ్బు కొట్టి దుబ్బు మోత కొమ్ము కూత విని ఈరోజు మనం ఆయనతో వినిపించి రేపు అసెంబ్లీలో మాట్లాడిపించే విధంగా మనం ఆ ప్రయత్నం చేసినాం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనం, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనం. ఈ సభకు జరుపుకుంటున్న మన అధ్యక్షులు మా దేవేంద్ర అన్న, మన మాటూరు దేవేంద్ర అన్న, అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ మన జునగరి దుర్గన్న, ముఖ్యంగా గౌరవ సలహాదారులు మా మాటూరి సమ్మన్న, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, మా నాయకులు, అదేవిధంగా ప్రజానాట్య మండలి. ఈ రాష్ట్రంలో ప్రజానాట్య మండలి అంటే ఒక పెద్ద కళాకారుల పుట్టినిల్లు, పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద కళాకారులకు నిలయమైనటువంటి ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి కూడా ఇక్కడికి రావడం జరిగింది. నర్సన్న ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా జానపద కళల రాష్ట్ర అధ్యక్షుడు, జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మన భాస్కరు, కొండూరి భాస్కర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు, జానపద కళా సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులు, వేదిక ముందున్నటువంటి మా dubbula కొలుపు కళాకారుల సోదరులు, మీ అందరికీ ముందుగా నేను కొన్ని విషయాలు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ముందు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా తక్కువ సామాజిక వర్గం ఉన్నా కానీ, చిన్న వృత్తిగా ఉన్నా కానీ, మనము మన సార్ చెప్పిండు, ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక కళకు కళాకారులకే ఉన్నదని చెప్పిండు. కళకు కళాకారులకే ఉన్నదని చెప్పిండు సారు ప్రొఫెసర్ జయతి తిరుమలరావు గారు. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన జీవితం మొత్తం అడవులలో వెళ్ళి ఆయనకు సుఖాన్ని కోరుకోకుండా, విలాసాలను కోరుకోకుండా అడవులలోకి వెళ్ళి అడవి బిడ్డలు, అదేవిధంగా ధ్వనుల గురించి, అదేవిధంగా శబ్దాల గురించి, జానపద కళ గురించి, పురాణాల గురించి, కింది జాంబవ పురాణాలు, అదేవిధంగా కింది కింది ఉన్నటువంటి కింది కులాల గురించి తెలుసుకొని అనేక రకాల రీసెర్చ్ చేసి, సర్వేలు చేసి, అధ్యయనాలు చేసినటువంటి సారు మన dubbula కొలుపు వృత్తి గురించి కూడా నేను వస్తా, మన dubbula కొలుపు వృత్తికి ఖచ్చితంగా దీనికి ఒక నిండుదనం తీసుకురావాలి అనే ఒక పట్టుదలతోటి ఆయన మనకి ఈరోజు వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళ భార్య వాస్తవంగా ఈరోజు ఎంజియోగ్రామ్ హాస్పిటల్లో ఉన్నది. ఆమెకు ఎంజియోగ్రామ్ టెస్ట్ జరుగుతున్నది. అయినా ఆమెను హాస్పిటల్లో, యశోద హాస్పిటల్లో ఉంచి అక్కడ హాస్పిటల్లో ఆమె బెడ్ మీద ఉంటే ఆమెను వదిలిపెట్టి ఆయన ఇక్కడికి వచ్చి సభలో మాట్లాడుకొని ఆయన ఇమ్మీడియట్ వెళ్ళిపోయిండు. అంటే ఆయనకు ఈ వృత్తి మీద, మన dubbula కొలుపు మీద ఎంత కసి ఉందో మీరు అర్థం చేసుకోండి. మన లాంటి వాళ్ళ మీద అభిమానం, కసి. జీవితం కాదు ముఖ్యం, జీవితం ఎప్పుడో పోతుంది. కానీ ఈ వృత్తి, ఈ కళలు ఇవి వెలగాలి, ఇవి వెలుగొందాలి, వీటికి జీవం ఉండాలి, వీళ్ళని ముందుకు తీసుకుపోవాలనేటువంటి తపన ఆయన వ్యక్తిగత ఆలోచన కంటే సామాజిక స్పృహ చాలా గొప్పది. ఆ విధంగా ఆయన ముందుకు అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము కూడా అట్లాంటి వాళ్ళ ఆదర్శంతో మేము పనిచేస్తున్నాం. ఆ విధంగా మనందరం కూడా ఈ రాష్ట్రంలో బలమైన dubbula కొలుపు కళాకారుల సంఘాన్ని, బలమైన సంఘాన్ని నిర్మించుకోవాలంటే పిల్లర్లు గట్టిగా ఉంటేనే బిల్డింగ్ గట్టిగా ఉంటుంది. లేకపోతే గాలి మేడలు పేక మేడల్లాగా, లేకపోతే పెద్ద వరదలు వస్తే కూలిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా గట్టి సమర్థమైనటువంటి, చాలా పట్టుదల ఉన్నతోటి, చాలా నిష్కలంగా చాలా నిర్మలమైన, ఎలాంటి స్వార్థం లేని మా dubbula కొలుపు కళాకారులు మీరందరూ కూడా అంత గట్టి పట్టుదల ఉన్నవాళ్ళు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మన సంఘంలో సంఘటితంగా చైతన్యం చేసుకొని మన బలమైన సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన dubbula కొలుపు కళాకారులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఒకటి, మనం కింది స్థాయి నుంచి మన నిర్మాణం అనేది పటిష్టంగా ఉండాలి. దానికోసం మన dubbula కొలుపు కళాకారులు మనం 12 రకాల డిమాండ్స్ పెట్టినాం. ఈరోజు 12 రకాల డిమాండ్స్ కరపత్రం కూడా ఉన్నది. ఆ 12 రకాల డిమాండ్స్లో మాకు కూడా dubbula కొలుపు కళాకారులకు ఒక 10 కోట్ల రూపాయలు మా dubbula కొలుపు వృత్తికి, మా కళా అభివృద్ధికి మాకు ఒక 10 కోట్ల బడ్జెట్లో నిధులు కేటాయించాలి. అదేవిధంగా మాకు శిక్షణా శిబిరాలను మా వృత్తి కళా నైపుణ్యత పెంచుకోవడానికి, ధ్వని అనుకరణలో నైపుణ్యత పెంచుకోవడానికి, ఇంకా మేము దుబ్బు ఒక మంచి పద్ధతిలో ఊదడానికి, ఇంకా రకరకాల నైపుణ్యతతో చేయడానికి, రాబోయే యువతకు అవకాశాలు కల్పించడానికి, ఇట్లాంటి అవకాశాలు కల్పించడానికి మాకు శిక్షణలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా మాకు రుణాలు ఇవ్వాలి. మేమంతా కూడా పేద వృత్తిదారులం కాబట్టి మాకు వృత్తి చేస్తేనే మాకు పొట్ట పోసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మా ప్రతి dubbula కొలుపు కళాకారుడికి ప్రభుత్వం నుంచి కళాకారుల పింఛను కూడా ఇవ్వాలని, అదేవిధంగా ఐడెంటిటీ కార్డులు, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా మన dubbula కొలుపు కళాకారులకు సంబంధించినటువంటి ఏదన్నా ప్రమాదంలో చనిపోతే మా కుటుంబాలకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కుటుంబ యజమాని చనిపోతే మాకు ఒక 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో నుంచి వచ్చే విధంగా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టాలని, మా అందరికీ కూడా రకరకాల dubbula కొలుపు కళాకారులకు వేరువేరు డ్రెస్సులు కాకుండా ఒకే రకమైన డ్రెస్ కోడ్ ఈరోజు చాలా మంచిగా మీరందరూ కూడా తెల్ల షర్టు, పసుపచ్చ కండువా, ఎర్ర ధోతి, ఇదే పద్ధతిలో రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే మన dubbula కొలుపు కళాకారులు అంటే ఈ విధంగా ముందుకు పోవాలి. అదేవిధంగా మనము తాగడానికి మాత్రం, మద్యానికి మాత్రం దయచేసి దూరంగా ఉండాలి. మనం 10 రోజుల పాటు మంచిగా ఉంటే మన పిల్లలను చదివించుకోవడానికి, మన ఇండ్లు మంచిగా గడవడానికి ఆ విధంగా ముందుకు పోతుంది. కాబట్టి మద్యానికి మనం బానిస కాకూడదు. ఆ విధంగా ఉండకుండా మనం ముందుకు పోవాలని చెప్పి మన వాళ్ళు నాకు పరిచయమైనప్పుడు ఈ dubbula కొలుపు కళాకారులు ఒక 15 ఏళ్ల క్రితము దేవేందర్ నాకు పరిచయం అయ్యిండు.
మత్స్యకారుల సంఘంగా నేను ఆల్ ఇండియా సెక్రటరీని, మత్స్య కార్మిక సంఘానికి భారతదేశం మొత్తానికి సెక్రటరీ నేను. ఆ విధంగా నేను దేవేందర్ దగ్గరికి పోయినప్పుడు కలిసినప్పుడు, మనోళ్ళ దగ్గరికి దుర్గయ్య గారిని కలిసినప్పుడు మన వాళ్ళతోటి గద్దర్తోటి ప్రోగ్రాం పెట్టించిన హైదరాబాద్లో, విమలక్కతోటి ప్రోగ్రాం పెట్టించిన హైదరాబాద్లో ప్రజానాట్య మండలి వాళ్ళ సహకారంతో, అదేవిధంగా పోయినసారి గణేష్ పండుగలలో మన వాళ్ళని పిలిపించిన, ఇంకా అనేక రకాల ప్రోగ్రామ్స్ చేయించినాం. ఈ విధంగా బోనాల పండుగలకు కూడా పిలిపించడం జరిగింది. ఈ విధంగా చేస్తున్న క్రమంలో మన వాళ్ళని ఆ సినిమా ఎవరు గుర్తించింది కదా, రంగస్థలం హీరో డైరెక్టర్ గుర్తించి రంగస్థలం సినిమాలో కూడా అవకాశం కల్పించడం. ఈ విధంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఆఖరికి ఏడుదాకా పోయింది. గవర్నమెంట్ పరంగా గుర్తింపు కార్డులు కూడా రావడం dubbula కొలుపు కళాకారులకు. అదేవిధంగా ఇంకా ఏడికి పోయింది, మనకు గోల్కొండ కోటలో ముఖ్యమంత్రి జెండా ఆవిష్కరణ సభలో కూడా మనకు కూడా అధికారికంగా కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి మనల్ని కూడా పాల్గొనే విధంగా రావడానికి అవకాశం కలగడం, అదేవిధంగా మనకు ఐడెంటిటీ కార్డులు కూడా ఇవ్వడం, అదేవిధంగా ఇంకా వృత్తి కళాకారులకు పింఛన్లు కూడా ఇస్తామని చెప్పి మంత్రి హామీ ఇవ్వడం, మనం క్యాలెండర్లు కూడా గత 3 ఏళ్ల నుంచి తీసుకురావడం, ఇవన్నీ కూడా ఇగో ఇక్కడ మన సంఘం, మన dubbula కొలుపు కళాకారుల సంఘము ఒక ఐక్యత, ఈ సంఘము సంఘటితంగా ఉండడం వల్లనే సాధించినము. కానీ ఇంతటితోటే మనం తృప్తి పడవద్దు. మనమే చెప్పినాం ఇప్పుడు సార్ దగ్గర ఏం చెప్పినాం, ఈ రాష్ట్రంలో మేము 6,000 మంది dubbula కొలుపు కళాకారులు ఉన్నాము. 6,000 మంది dubbula కొలుపు కళాకారులు. ఓపెన్గా నేను మాట్లాడుతున్నా, మీ అందరు కూడా ఏమి కూడా నాకు కూడా, ఎందుకంటే నేను ముందే చెప్పిన మన dubbula కొలుపు కళ ఐక్యంగా ఒక వేదిక మీద ఒక ఉంటాయి. ఒక ఎట్లా ఉంటుందంటే ఒక కుటుంబంలో ఉన్నప్పుడే ఆ కుటుంబంలో తల్లికి ఒక ఆలోచన ఉంటుంది, కొడుకుకు ఒక ఆలోచన ఉంటుంది, బిడ్డకు ఒక ఆలోచన ఉంటుంది, కుటుంబంలో నలుగురికి నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయి. కానీ నలుగురికి నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయని మనం నలుగురు నాలుగు దిక్కుల గుంజితే మనకు ముందుకు పోలేము. కాబట్టి మనం మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక నిర్మాణము, ఒక పటిష్టత, ఒక ప్లాట్ఫారం ఇది ఒక చాలా ముఖ్యం. కాబట్టి మనము ఒక పద్ధతిలో ఇది మన dubbula కొలుపు కళాకారుల సంఘాన్ని మొదటి నుంచి కూడా మొదట ఒక 5 ఏళ్ల క్రితం మహాసభ జరిపినప్పుడు కరీంనగర్లో మన మత్స్య కార్మిక సంఘానికి టీఎంకే ఎంకేఎస్కు అనుబంధంగా బాగా ఉండాలనేటువంటి పద్ధతిలో మనం అప్పుడు నిర్ణయించడం జరిగింది. సరే, ఏదేమైనా ఈరోజు ఒకటి మన మహాసభలో అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్నటువంటి దేవేందర్ కానీ మన దుర్గయ్య గారు కానీ మంచిగా ఈ బండిని నడిపించుకుంటూ తీసుకుపోతున్నారు. దీన్ని ఇంకా 10 జిల్లాల్లో ఆసిఫాబాద్ జిల్లా మిత్రులు ఎంతమంది, ఎక్కువ మంది ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు ఎంతమంది వచ్చారు చేతులెత్తురి? ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆసిఫాబాద్ జిల్లా నుంచి చాలామంది కూడా, ఎక్కడ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అంత దూరం నుంచి, అది మహారాష్ట్ర బార్డర్ నుంచి, మహారాష్ట్ర బార్డర్ రేచిని అక్కడి నుంచి దూరం నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా వాళ్ళు వచ్చిండ్రు. ఎంతమంది? పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చిండ్రు. అదేవిధంగా పెద్దపల్లి కరీంనగర్ జిల్లా నుంచి ఎంతమంది వచ్చిర్రు? కరీంనగర్ జిల్లా నుంచి కొంతమంది వచ్చిర్రు. అదేవిధంగా వరంగల్ నుంచి కూడా వచ్చిర్రు కొంతమంది. అదే ములుగు నుంచి రెండో ఎక్కువ ములుగు నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా జయశంకర్ భూపాలపల్లి బాగానే వచ్చిండ్రు వాళ్ళు కూడా. హన్మకొండ నుంచి కూడా వచ్చిండ్రు. వరంగల్ అక్కడ ఉన్నారు సాధారణ హన్మకొండ గురించి కూడా. అదేవిధంగా మిత్రులారా, మొత్తం మీద మంచిర్యాల జిల్లా నుంచి కూడా కరెక్టే, dubbula నారాయణ మారన్న నాయకత్వంలో మంచిర్యాల జిల్లా కూడా బాగానే వచ్చిండ్రు. అయితే ఇక్కడ మనకు కనపడేది ఏంటంటే ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, ములుగు జిల్లా కొంచెం మంచిగా వచ్చినట్టు కనబడుతున్నది. అంతేనా మిత్రులారా? అంటే ఏదేమైనా మనం దీన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసుకొని మనం రాబోయే రోజుల్లో మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరందరూ కూడా ఇక్కడ సభ్యత్వాన్ని ఇప్పుడు గొర్రెల కాపర్లను బట్టే ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ 150 మందికి ఈ మైక్ సరిపోతుంది, 2000 మందికి ఈ మైక్ సరిపోదు, 2000 మందికి దీని దమ్ము సరిపోదు, మైక్ కెపాసిటీ పెరగాలి. అట్లనే మన సంఘానికి కూడా ఒక క్లాస్ టీచర్లో క్లాస్లో టీచర్ పాఠం చెప్తప్పుడు గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా 35 మందికి ఒక పంతులు ఒక క్లాస్ రూమ్ ఉండాలి. 35 మందికి. 50 మంది అయితే దాన్ని రెండు భాగాలు చేసి 2 క్లాసులు అయితే ఇంకో టీచర్ పెంచుతారు. అట్లనే మనం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన సంఘ నాయకత్వం కూడా అభివృద్ధి కావాలి, ఎక్కువ మంది నాయకులు అభివృద్ధి కావాలి, ఎక్కువ మంది నాయకులు అభివృద్ధి కావాలి. కాబట్టి ఉదాహరణకు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా, ఆసిఫాబాద్ జిల్లా ఉంది. ఆసిఫాబాద్ జిల్లా నుంచి కూడా మన సంఘం రాష్ట్ర నాయకత్వంలోకి నాయకులు రావాలి. ఇప్పుడు మనకు 10 జిల్లాలోనే మన dubbula కొలుపు కళాకారులు నేను ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఈ ఉమ్మడి ఈ జిల్లాలోనే 10 జిల్లాల్లో మన dubbula కొలుపు కళాకారులు ఉన్నారు. నేను, మన దేవేంద్ర అన్న, మన సమ్మన్న, మన రమేష్ అన్న, మేమందరం కూర్చొని చాలా విధాలా చర్చించి చర్చించి చర్చిస్తే ఆఖరికి ఒక జిల్లా మర్చిపోయినాం మేము, సిరిసిల్ల జిల్లా. ఒకరో ఇద్దరు రెండో కుటుంబాలు ఉన్నాయి అక్కడ, మన వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. కానీ మొత్తం మీద 10 జిల్లాల్లో మన dubbula కొలుపు కళాకారులు ఉన్నట్లు మనం గుర్తించినాం 10 జిల్లాల్లో. నేనేమంటున్నా, 10 జిల్లాల్లో నుంచి రాష్ట్ర కమిటీలో నాయకత్వం ఉండాలి. అక్కడ ఎంతమంది ఉన్నా ఇప్పుడు ఉదాహరణకు ఆసిఫాబాద్ జిల్లాలో 6,000 మందిలో ఎక్కువ మంది ఉన్నారనుకో, అక్కడి నుంచి జనాభాను బట్టే నాయకత్వం ఉండాలి, జనాభాను బట్టే నాయకత్వం ఉండాలి. ఆ విధంగా మీరు అభివృద్ధి కావాలి. ఆ విధంగా నాయకత్వ సంఘం రేపు రాబోయే రోజుల్లో బలంగా నడవాలంటే ఆ విధంగా ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో చర్చల్లో కానీ, అభిమానాలు మనం సాధించే దాంట్లో కానీ, ఎందుకంటే ఆ విధంగా మనం ప్రభుత్వాన్ని ఢీకొనాలంటే మన సంఘం, మన చైతన్యం, మన సభ్యుల్లో చైతన్యం తీసుకురావాలంటే ఎలాంటి పొరపచ్చలు లేకుండా మంచి మనసుతో మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనం ఈరోజు ఒక కమిటీ అంటే పాత కమిటీనే ఉంటుంది, ఏ మార్పు చేర్పులు ఏమి ఉండవు. కాకపోతే ఒకరిద్దరిని కొత్త వాళ్ళని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా ఉంది, ఆసిఫాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు పాపం ఆ అధ్యక్షుడు పొద్దునట్టు వచ్చిండు, అందరికంటే ముందు వచ్చిండు హుడా భీమరావు వచ్చిండు. ఎడున్నాడు హుడా భీమరావు? ఉన్నాడు కదా వేదిక మీద. అధ్యక్షుడు హుడా భీమరావు ఎక్కడి నుంచి? మన ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు. అడ ప్రాజెక్టులో చేపలు పడతారు ఆయన. అక్కడ మన జిల్లా కమిటీ బ్రహ్మాండంగా, నేను ఆ రోజు జిల్లా మీటింగ్ పెడితే అడగపోతే, అడ ప్రాజెక్టు కాడికి పోతే మొత్తం ఇంటికో దుబ్బులు పట్టుకొని పెద్ద సంఖ్యలో dubbula కొలుపు కళాకారులు ఆడికొచ్చిండ్రు. పెద్ద ఎత్తున పాటలు పాడి పెద్ద ఎత్తున దుబ్బులు మోగించి చాలా బ్రహ్మాండంగా. తర్వాత మన రాష్ట్ర కార్యదర్శి మన దుర్గన్న కూడా పోతే ఆయన కూడా అంతే పద్ధతిలో రేచినిలో స్వాగతం పలికి పెద్ద ఎత్తున అక్కడ సభ జరగడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి రావడం కూడా అంతే పెద్ద ఎత్తున రావడం జరిగింది. కానీ ఇక్కడ నాయకత్వంలో పరిస్థితి ఏంటంటే, ఇక్కడ నాయకత్వ స్థాయిలో మనం వాళ్ళని గుర్తించే దాంట్లో, వాళ్ళని వేదిక మీద పిలిచే దాంట్లో నోరు లేని వాళ్ళు చెప్పలేక పరిస్థితి. కాబట్టి అట్లా కాదు, మనం మన సంఘం అంటే అట్లాంటి వాళ్ళని గుర్తించి మనం పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. చాలాసేపటి తర్వాత మనం గుర్తించలేదు. కాబట్టి అట్లా రాబోయే రోజుల్లో మన సంఘాన్ని అన్ని పద్ధతుల్లో అన్ని విధాల్లో గుర్తించి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ఇంతమందికి సార్ అన్నాడు, మనం కింది స్థాయిలో ఉన్న వాళ్ళని మనం పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఈ మధ్యకాలంలో కల్చరల్ డిపార్ట్మెంటు మన dubbula కొలుపు వృత్తి ఇంకా 100 ఏళ్ళు వర్ధిల్లే విధంగా బ్రహ్మాండంగా మన ప్రవీణ్ సుంకరి ప్రవీణ్ తోటి 5 లక్షల రూపాయలు పెట్టి, అసలు వాస్తవంగా ఈరోజు మీకు చూపించాలనుకున్నాం ఆ డాక్యుమెంటు, మీరందరూ కూడా చూసిండొచ్చు. ఏది dubbula కొలుపు వృత్తి ఏడంగా వచ్చింది, దాని పూర్వం ఏంది మీకు అందరికీ తెలుసా? డాక్యుమెంటరీ కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన రాష్ట్ర సెక్రటరీ దుర్గయ్య గారు, మన రాష్ట్ర గౌరవ సలహాదారులు సమ్మయ్య గారి ఇంట్లోనే అక్క వాళ్ళందరూ కలిసి తయారు చేయి బ్రహ్మాండంగా ఒక 45 నిమిషాల పాటు మన దుబ్బుల కొలుపు వృత్తి కళ అది ఒక 100 సంవత్సరాల పాటు మన కళ వృత్తి ఉండే విధంగా చాలా అద్భుతంగా. ఎందుకంటే ఆ డైరెక్టరు ఇలా వస్తానన్నాడు ప్రవీణ్ సుంకర్ ప్రవీణ్ కుమారు మనోడే, నాకు అనుకోకుండా నాకు కూడా పరిచయమైన వ్యక్తి ఆయన, బాగా దోస్తు కూడా నాకు. అన్న నాకు ఇట్లా వచ్చింది అంటే నువ్వు పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి, వాళ్ళ సహకారం తీసుకోవాలి, దీనికి నువ్వు డబ్బుల కోసం ఆలోచన చేయకు, ఈ వృత్తి దీనికి సంబంధించిన ప్రవృత్తి చాలా బాగుండాలనేటువంటి పద్ధతిలో నేను ఆయన జతై దాన్ని ఒక బ్రహ్మాండమైన డాక్యుమెంటు అద్భుతంగా ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూడొచ్చు, ఎక్కడికక్కడ dubbula కొలుపు వృత్తి ఏడబుట్టింది, ఎట్లా వచ్చింది, దాని పరిణామం ఏంది, వాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో ఏమేమి పరికరాలు వాడతారు, ఆ పూజలో ఏమేమి వాడతారు అనే విధంగా చాలా అద్భుతంగా మన వాళ్ళతోటి పాడించి, మన వాళ్ళతోటి డుబ్బు మోగించి, కొమ్ము వాయించి అన్ని రకాలుగా సుంకరి ప్రవీణ్ 45 నిమిషాల పాటు అద్భుతంగా డాక్యుమెంట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వాస్తవంగా ఆయనకు ఈ సభలో ఆయనకు సన్మానం కూడా చేయాలనుకున్నాము. దురదృష్టం ఏంటంటే కొన్ని పనుల ఒత్తిడితోటి ఆయన నాకు ఫోన్ చేసిండు, అన్నా నేను వస్తా అని, కానీ మనం ఆయనను పిలుచుకోలేకపోయినాము, సన్మానం చేయలేకపోతున్నాము. కాబట్టి మీ అందరి సమక్షంలో సుంకరి ప్రవీణ్ను మన dubbula కొలుపు డాక్యుమెంటు అద్భుతంగా చిత్రీకరించినందుకు మన సంఘం ఈ మహాసభ సందర్భంగా ఆయన అభినందిస్తూ ఆయనకు చప్పట్ల ద్వారా సుంకరి ప్రవీణ్ను అభినందించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన మిత్రులు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు అడిగి మన గిరుగుల పున్నం కరీంనగర్ జిల్లా తమ్ముడు కల్చరల్ దాతమ్మి వేదిక మీకు రావాలి. పున్నం బైలో బైలో పాట అద్భుతంగా లో బైలో పాట మన గిరుగుల పున్నము 1,00,000 రూపాయలతో సొంత డబ్బులు కొంత డబ్బులు, అదేవిధంగా కొంతమంది గణేష్ సహకారం, కొంతమంది మిత్రుల సహకారం తీసుకొని లోబై లోబైలో పాట. ఆయనకి ఏమొస్తుంది, నా జాతి, నా వృత్తి, నా dubbula వృత్తి అనే పేరుతోటి మన వృత్తి కసితోటి అద్భుతంగా పాట రాసి అద్భుతంగా పాట పాడి కళాకారులతోటి ఒక రకమైనటువంటి dubbula కొలుపుకు సంబంధించినటువంటి అమ్మోరును అదేవిధంగా దుర్గమ్మను కొలుస్తూ అద్భుతంగా కళాకారులను తీసుకుపోయి ఒక మంచి డాక్యుమెంట్ని ఆయన కూడా ఒక పాటను ఆడియో వీడియో డ్యాన్సు ఒక జీవం పోసే విధంగా అద్భుతంగా పాటను చిత్రీకరించిన తమ్ముడు మన గిరుగుల పున్నాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి తరపున మన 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 జాతి తరపున అభినందిస్తున్నాం తమ్ముడు మన గిరుగుల పున్నంని. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంక ఇట్లాంటి వాళ్ళు ముందుకు రావాలి, మన జాతి అభివృద్ధి కావాలి, మనం ఇంకెన్నో కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉందనే దాని మీద మీ అందరికీ నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకంటే మన జాతి ఇంకా ముందుకు పోవాలంటే, మన వృత్తి 10 కాలాల పాటు నిలవాలంటే మనం త్యాగాలు చేయాలి. ఇప్పుడు నేనేం చెప్తున్నా, ఆయన భార్య బెడ్ మీద ఆమె ఎన్జియోగ్రామ్ వస్తుంటే ఒక ప్రొఫెసర్, ఎంత పెద్ద నాయకుడు, ఒక పెద్ద మేధావి, భార్యను బెడ్ మీద సెలైన్ బెడ్ మీద వదిలిపెట్టి, ఇగో ఇక్కడ అణగారిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ తరగతులు ఉన్నారు, వీళ్ళ కోసం నేనున్నా అని చెప్పి ఆయన వచ్చి ఇక్కడ మాట్లాడి ఆయన బాధను ఏమాత్రం లోపల పెట్టుకొని బయటికి తెలియకుండా మన కోసం రంజింపజేసిపోయిందంటే ఆయన తక్కువ మనిషి కాదు. అట్లా మనం కొన్ని త్యాగాలు చేయకపోతే మనం బయటికి రాలేము. కాబట్టి ఖచ్చితంగా మన జాతి కోసం, మన వృత్తి కోసం, మన dubbula కొలుపు అభివృద్ధి కోసం మనం మన సంఘాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నేను మాట్లాడిన తర్వాత మన కొద్ది మంది పెద్దలు కూడా మాట్లాడతారు. ఆ విధంగా మన సంఘ రాష్ట్ర నాయకత్వంలో చిన్న చిన్న మార్పులు, అదేవిధంగా మన రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా వ్యక్తి కంటే జాతి గొప్పది, వ్యక్తి కంటే మన వృత్తి గొప్పది. కాబట్టి వ్యక్తి అలా ఉంటాం పోతాం, కానీ వృత్తి ఎన్నటికీ ఉంటుంది. వృత్తికి మరణం లేదు, జాతికి మరణం లేదు. వ్యక్తులు ఉంటాం పోతాం, ఇవాళ నేను ఉంటా రేపు ఉంటున్నా పోతున్నాం. కాబట్టి మన వృత్తి కోసం, మన జాతి కోసం, మన కళా అభివృద్ధి కోసం మనం ముఖ్యంగా రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ ఎక్కువ గౌరవం ఇవ్వాలి, ఎక్కువ టైం ఇవ్వాలి, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి మీకు అందరికీ మన మత్స్య కార్మిక సంఘం నుంచి ఖచ్చితంగా అండదండలుగా ఉంటాయి. మనం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారుల సంఘం, మా సార్ చెప్పిండు, ఏం చెప్పిండు ఇలాగ జయవీర్ తిరుమలరావు గారు, ఈ dubbula కొలుపు వృత్తి తెలంగాణ.